ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో స్థానిక కోర్టు కూడలి వద్ద సిపిఐ, సిపిఎం పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. వెలుగొండ ప్రాజెక్టుకు బడ్జెట్లో మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించడం దుర్మార్గపు చర్య అని ప్రజా సంఘ నాయకులు అన్నారు. చాలీ చాలని బడ్జెట్లో కేటాయిస్తుంటే వెలుగొండ ప్రాజెక్టు ఏ విధంగా పూర్తవుతుందని నాయకులు మండిపడ్డారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బడ్జెట్ ప్రతులు దహనం చేశారు.
పశ్చిమ ప్రాంతంపై డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ పశ్చిమ ప్రాంతంపై కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. నశించాలి కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ పశ్చిమ ప్రాంతంపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, డౌన్ డౌన్ పశ్చిమ ప్రాంతంపై నిర్లక్ష్య వైఖరి. కేటాయించాలి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు, కేటాయించాలి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు, కేటాయించాలి రెండు వేల కోట్లు, కేటాయించాలి.